రైతులకు శుభవార్త. ఎకరానికి 10,000 పంపిణీ, దీనితో పాటు rythubarosa 1, 2, 3, 5 ఎకరాల వారికి జమ, కేవలం 15 నిమిషాల్లోనే జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మొంథా తుఫాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే భారీగా పంట నష్టాలు సమకూరాయో వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని మన సీఎం కేసీఆర్, మన సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం అయితే జరిగింది. దీనితో పాటుగా రైతు భరోసాకు సంబంధించి 5 ఎకరాల వారికి కూడా, 1 నుంచి 5 ఎకరాల వారికి కూడా ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికి సంబంధించి డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలి అని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈరోజు డబ్బులు పడే అవకాశం ఉంది. ఒకవేళ ఎవరికైనా పడనట్లయితే అత్యంత త్వరితగతంగానే పడితే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు rythubarosa ఎన్ని ఎకరాల వరకు పడింది, ఎన్ని ఎకరాల వరకు పెండింగ్లో ఉంది అనేది కామెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి. తద్వారా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసాకు సంబంధించి పూర్తి వివరాలు అందే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటుగా రానున్న రోజులలో వచ్చే భారీ వర్ష సూచనల ఆధారంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రభుత్వం జీవోలను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఎక్కువ మోతాదులలో అర్థమవుతుంది.